హాయ్ అండి, Lakshmi Gaari Muchatlaku స్వాగతం. మా అమ్మాయి పెళ్ళి అంతా కూడా మీకు కూడా నాతో పాటు మీ అందరికీ కూడా చూపించాను కదండి. ఎలా జరిగిందండి? బాగా జరిగిందా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మేము అనుకున్న దానికంటే కూడా చాలా ఘనంగా జరిగిందనేసి నేనైతే అనుకుంటున్నా. మీరు కూడా చెప్పాలండి. చూసారు కదా అన్ని వీడియోలు ఎలా జరిగినాయి, బాగా జరిగినాయా? అయితే ఇంకా వివాహ ఘట్టంలోని లాస్ట్ అతి సున్నితమైన ఘట్టంలోకి అయితే ఇంకా మనం వచ్చేసినాము. అదేనండి అప్పగింతలు. మా ఇళ్ళల్లో పద్ధతి ఏంటంటే పెళ్ళి అయిపోయిన తర్వాత సాయంత్రము ఒడిబియ్యం పోసేసి అమ్మాయిని అప్పగింతలు చేస్తాము. అదంతా కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసి. నా ప్రీవియస్ వీడియో వియ్యపురాలు వందనం వీడియో చూసి చాలామంది లైక్ చేశారండి. అంతేకాకుండా కమెంట్ సెక్షన్లో కూడా చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా మన కుటుంబ సభ్యులు రెండు వందల యాభై మంది పెరిగారండి. ఇదైతే ఎంతో హ్యాపీగా ఉంది నాకు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇదే విధంగా ప్రతి వీడియోని కూడా ఆదరిస్తారని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నా. అయితే కొత్త వారి కోసం చెప్తున్నాను, మా అమ్మాయి పెళ్లి అకేషన్స్ అన్నీ కూడా ఫస్ట్ నుంచి ఎంగేజ్మెంట్ నుంచి ఎంగేజ్మెంట్ ప్రిపరేషన్స్, సంగీత్, ప్రతి ఒక్క వీడియో కూడా మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం ఏంది అన్నీ కూడా నేను వరుసగా పెట్టానండి. మెహందీ, మంగళ స్నానాలు, పెళ్లి కూతురు ఫంక్షను, పెళ్ళి అన్నీ కూడా ప్రతి ఒక్కటి నేను నా ఛానల్లో పెట్టాను. అవన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరు కమెంట్ సెక్షన్లో చెప్తే నేను ఎంతో హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతానండి. అంటే కొత్త వారి కోసం చెప్తున్నాను. మన ఛానల్లోకి వచ్చిన సబ్స్క్రైబర్స్ రెండు వందల యాభై మంది కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ వీడియోస్ అన్నీ చూసి ఎలా ఉన్నాయి ఏంటి చెప్తే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నానండి.
పంపించేస్తున్నాను హ్యాపీ అంటుందా? స్మైల్ నా దాంట్లో లే, నా ఫేస్లో లే, నీ ఫేస్లో ఉంది.
మీ పాదానికి స్వరములు కంఠ స్వరములు మెరియగా వరజీతంబుగ వదములు సలుపుచు మనులు భారతి ఇవ్వరే శంకరుల.
ఇప్పటి వరకు ఉన్న ఉత్సాహం అంతా ఒక్కసారిగా నీరు గారిపోతుందండి. అప్పగింతల కార్యక్రమం అంటేనే అంతే కదా. మన అమ్మాయిని ఒక ఇంటికి అప్పజెప్పాలంటే అది కూడా ఇరవై ఐదేండ్లు మనము కని పెంచి కంటికి రెప్పలా చూసుకున్న అమ్మాయిని మరో ఇంటికి పంపించాలంటే అది చాలా బాధ.
The wind hums pines, secrets
గుండెలంతా బరువెక్కిపోతాయి. అది చెప్పే తరం కూడా కాదు.
carrying tales
నాకైతే అలాగే జరిగిందండి. ఇంక అసలు నోట్ల మాట కూడా రావట్లేదు. ఇప్పటికీ తలుచుకున్నా కూడా అప్పటి వీడియో మొత్తం చూసినా కూడా అది ఇంకా నేను మర్చిపోలేకపోతున్నా. నాకే అలా జరిగిందా, అందరికి అంతేనా అండి?
patterns Leaving its
అంతే కదండి, మన ఆడపిల్లని మనం ఇంకో ఇంటికి పంపించాలంటే బరువెక్కిన మనసుతోటే పంపిస్తాము. ఒకవైపు సంతోషము అమ్మాయిది మ్యారేజ్ అయ్యిందని, ఇంకోవైపు మనకు దూరం అవుతుందన్న బాధ.
To the
ఆ రెండింటితోటి మనము అమ్మాయిని అయితే అప్పగింతలు చేస్తాము.
Whispering pine, sing me your tune, caught in the rhythm.
తప్పదు కదండి, అమ్మాయిది మ్యారేజ్ అయ్యిందంటే అప్పగింతలు తప్పకుండా చేయాల్సిందే. ఇంకా
Teach me the
ప్రతి తల్లిదండ్రులకు ఈ బాధ అనేది ఉండే ఉంటుంది, కానీ ప్రతి తల్లిదండ్రులకు తప్పదు ఇది, ఈ బాధ అనేది. అంతే కదా,
the breeze.
ఏం చేస్తాం, మ్యారేజ్ అయ్యింది, హ్యాపీగా అమ్మాయిని కూడా సాగనంపాలి. మా అమ్మాయి అయితే చాలా ధైర్యవంతురాలండి. అది ఇంత కూడా ఒక్క చుక్క కన్నీరు కూడా కాల్చలేదు. ఎందుకంటే దానికి లోపల ఉన్నది బాధ, కానీ అది ఏడుస్తే వాళ్ళ డాడీ ఇంకా ఫీల్ అవుతాడని చెప్పేసి అది వాళ్ళ డాడీని, వాళ్ళ అన్నయ్యని, నన్ను అందరినీ ఓదార్చుకుంటూనే అత్తగారింటికి అయితే వెళ్ళింది.
The trees that
She a brave girl అని చెప్పాలి.
knotted in time by nature's hand.
ఇంకా లాస్ట్కి
Each echoing step
మేమైతే కంట్రోల్ చేసుకోలేకపోయినాం, కానీ పాపం అది అందరినీ, వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ కూడా ఓదార్చుకుంటూ అందరినీ నవ్వించుకుంటూనే అత్తగారింటికి వెళ్ళింది.
an ancient door.
Of course ఇవాళ రేపు పిల్లలు అంతే అనుకోండి, కానీ
yet brimming with sound.
ఎంతైనా బ్రేవ్ గర్లే మా పాప. అందరినీ ఊరుకోబెట్టి అందరినీ ఓదార్చి
I am found.
అదైతే హ్యాపీగా వెళ్ళింది.
Whispering pines, sing me your tune, caught in the rhythm, the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
ఇంకా ఆ తర్వాత అప్పగింతలు అయిపోయిన తర్వాత బామ్మర్దులు మర్దన్లు చెప్పులు దాచిపెడుతున్నారండి అబ్బాయిది. ఈ పద్ధతి అయితే అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా, మీ అందరికీ కూడా తెలుసు. అది కూడా ఒక సరదా. బావగారి చెప్పులు తీసుకొని దాచిపెట్టి డబ్బులు ఇస్తేనే చెప్పులు ఇస్తామని చెప్పేసి కాసేపు బావని సతాయించడము, పిల్లలందరూ కలిసి సరదా సరదాగా జ జరిగింది. అది కూడా యాజ్ టీజ్గా పెడతాను చూడండి.
ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చదువుతాడు.
అంతే.
అక్క థర్టీన్ మెంబర్స్ ఉన్నాం.
పదివేలు ఇచ్చేస్తా అంటే అది నువ్వు స్పెసిఫై చేసేసావు.
నా పైసలు మన పైసలు అయిపోయింది ఆల్రెడీ ఓనర్షిప్ తీసేసుకున్నాం. అదే మీ అక్కతో మాట్లాడుకున్నాను.
ఆ.
మీ అక్క మీ అక్క మీ అక్క ఆమె పుట్టినప్పటి నుంచి అక్కతోనే మాట్లాడుకుంటారు. కొత్తగా వచ్చిన బావ
ఆ, ఇప్పుడే బాగుతున్నా.
బాగా అర్థం చేసుకుని ఇంజనీరింగ్ చదువుతున్నాం
సరే, ఎన్ఆర్ఐ బావ కాబట్టి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వన్ lakh.
కాదు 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 బావ కూడా అక్క మాట వింటున్నాడు.
అంతే.
సో
అది పెళ్లి, అది తర్వాత
అట్లాంటి మాట లేదు ఇప్పుడు.
ఆ తర్వాత అది
తర్వాత తర్వాత ఇప్పుడు కాదు.
ఆడికి పోయినాక ఆడికి పోయినాక ఎట్లయినా వినాల్సి వస్తుంది.
అది నువ్వు అవినాష్
అది సవాలే లేదు. అది
అవినాష్ అది నువ్వు తీసుకోయిన తర్వాత నువ్వు తీసుకోయిన తర్వాత ఈను
అది మీరు తీసుకుపోయిన తర్వాత మీరు ఏమన్నా చేసుకోండి. ఇప్పుడు మీరు చెప్పండి ఆన్సర్.
అలా ఇచ్చే.
నేను వెళ్ళిపోతుంది నాకు
కానీ మేమైతే పంపించలేం, కానీ మేమైతే అట్లా పంపించలేం కదా.
అది నాకు అవసరం లేదు.
ఎంత లక్ష
లక్షనంట.
పదమూడు మంది ఉన్నారు, పదమూడు మంది ఉన్నారు. చాలా పదివేలు
ఏ-
ఒక చేత బట్టలు రావు, మళ్ళా ఒక్కొక్కరికి
కోసం సంగీత్ ఇద్దరు బాడీలో
అది కాదు బాబా, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎంత కష్టం ఉంటుంది మీకు కూడా తెలుసు. ఫోర్త్ ఇయర్ లో పైసలు ఎట్లా కావాలో తెలుసు మీకు కూడా.
ఇన్ఫ్లేషన్ రెసిషన్ అసలే
అందుకనే తల తల టెన్ థౌసండ్.
అసలే
ఏయ్ బావని పట్టుకొని కూర్చో, మళ్ళా ఎడికెళ్ళి వెళ్ళిపోవాలి. నువ్వు పట్టుకునేది కాదు, మీ- మీరిద్దరు కలిసి అంటే వెళ్ళిపోతే
ఏ ఇంతమంది దగ్గరికి వెళ్ళి పోవుడు.
ఒకవేళ అందుకే లైట్ ఆఫ్ చేయించారు కదా.
అసలే
Good good job, finalize.
Final ten percent discount.
అంతే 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 అంతే
आप जीत गए नब्बे हजार.
లాక్ కర్ they.
Lock कर दो, फ्रीज कर दो, खत्म.
Five
చేస్తారు.
అందరం. అది చూడు.
అయ్యా, అదేంటి తెచ్చిన దాంట్లో ఏమైనా ఉంటది కదా.
చినిగినే ఉంటుంది.
ఆ ముందే ఎక్కువ డిమాండ్ ఉంటుంది.
ఇది ఇది హవాలా దానికి.
ఇంకా అది మనకి ఇవ్వండి మరి.
కాదేమన్నా వస్తున్నాయి హాఫ్ ఎ మిలియన్ మొత్తం African African diamonds.
ఇంకో పీస్ ఐదు పెట్టుకోవాలి.
చెయ్యి సగం కూడా నిండుతలేదు.
అది ఏం లేవు, పదివేలే ఉన్నాయి ఆడ, పదివేలే ఉన్నాయి ఆడ.
అదే ఏం లేవు.
మూడు, నాలుగు, ఐదు, ఆరు,
ఆగా.
Six, seven, eight, nine, ten, eleven, twelve,
ఏడు.
ఈ విధంగా అప్పగింతలు అయితే జరిగిపోయినాయి.
thirteen.
అప్పగింతలు అయిపోయిన తర్వాత వాళ్ళ బావని కొంతసేపు చెప్పులు దాచిపెట్టి ఆట పట్టించిండ్రు. అదంతా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంటికి తీసుకెళ్తాం కదండి అమ్మాయిని అబ్బాయిని. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత కొంచెం సేపు పిల్లలు డీజే పెట్టుకొని డ్యాన్స్ చేసి సరదాగా అయితే వాళ్ళ చెల్లెల్ని బావని పంపించిండు మా బాబు. అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఈ వీడియోలు అన్నీ కూడా మీరు ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.